శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయంలో చిట్ట చివరి శ్లోకము నలభై ఏడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంగే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య శరం చాపం శోక సంవిఘ్నమానసః. సంఖ్యే యుద్ధభూమి యందు అర్జున అర్జునుడు ఏవం ఈ ప్రకారముగా ఉక్త్వా చెప్పి శోక సంవిఘ్న మానస దుఃఖముచే మిక్కిలి చలించిన మనసు గలవాడై సశరం బాణముతో కూడిన చాపం ధనుసును విసృజ్య విడిచిపెట్టి రథోపస్థే రథం మీద ఉపావిశత్ సతికిలబడెను. సంజయుడు ఇలా చెప్పాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, యుద్ధభూమి యందు అర్జునుడి ప్రకారముగా చెప్పి శోకముచే కలతనొందినటువంటి చిత్తము గలవాడై బాణముతో కూడినటువంటి విండిని పారవైచి రథము మీద చతికిలబడ్డాడు. ఇక వ్యాఖ్య చూద్దాం. అర్జునుడు శోకాకుల చిత్తుడై ధనుర్బాణములను సైతము జారవిడ్చెను. అర్జునుని జీవితమునందు నిరుత్సాహము చే ధనుస్సును వదిలిపెట్టినటువంటి గంట ఇంతవరకు కూడా నిరుత్సాహము చేత ధనుస్సును వదిలివేసినటువంటి ఘట్టము ఇంతదనుక మనకు ఒకటి కూడా లేదు. కావున దీనికి ఏదో ప్రబలమైనటువంటి కారణం ఉండే ఉంటుంది. స్వజన క్షయమును గుర్చినటువంటి ఆందోళనే అది. ఆ ఆందోళన ఆవేదనగా మారింది. తత్ఫలితముగా అతడు రాజ్యమును భోగములను తృణీకరించాడు, యుద్ధమును నిరాకరించాడు. అర్జునుని యొక్క ఈ పరమ విరక్తిని ఊతగా తీసుకొని శ్రీకృష్ణ పరమాత్మ అతనికి చక్కని ఆత్మ జ్ఞానోపదేశం చేశారు. అర్జునుని విషాదము విషాదముగా ఉండక విషాదయోగముగా మారింది. ఎందుకంటే అర్జునుడు ప్రాపంచిక సుఖముల ఎడల రాజ్యభోగముల ఎడల విముఖత్వము కలిగి ధర్మము తెలుసుకొనుటకై పరితపించాడు. అట్టి పరితాపము ముముక్షువులకు అత్యావశ్యకమై ఉన్నది. దైవము కొరకు ధర్మం కొరకు కలిగేటువంటి పరితాపము యోగమునకు దారితీస్తుంది. ఒక దాని యందు విరక్తి, మరొక దాని యందు ఆసక్తి మోక్షమునకు అత్యావశ్యకమై ఉన్నది. అనగా ప్రాపంచిక వైభవములందు విరక్తి, ధర్మమునందు దైవమునందు ఆసక్తి ఉండనే కానీ పరమార్థ పదమున జీవుడు త్వరితముగా పురోగమనం సల్పగలడు. అర్జునుడికి ఈ రెండు కూడా సమకూడినాయి. కనుకనే అతని అర్హతను గుర్తెరిగి శ్రీకృష్ణ పరమాత్మ వెనువెంటనే చక్కని జ్ఞానోపదేశం చేశారు. అర్జునుని వల్లనే ఎవరైనప్పటికీ దృశ్య విషయములపై విరక్తి కలిగి ధర్మము కొరకై తహతహలాడితే భగవద్ అనుగ్రహముచే అతనికి జ్ఞానోదయము పరమశాంతి తప్పకుండా లభించగలవు. ఓం ఇది శ్రీమద్భగవద్గీతానుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.